మరోసారి బాలయ్య బాబు గారు అండ్ చిరంజీవి గారు కలిసినటువంటి సంఘటన అయితే చోటు చేసుకుంది. ఎక్కడ అంటే రామజోగయ్య శాస్త్రి గారి కుమారుడి యొక్క రిసెప్షన్లో ఈ సంఘటన అయితే చోటు చేసుకుంది అనమాట. ఈ క్లిప్ చూసినటువంటి అభిమానులందరూ కూడా నిజంగా వీళ్ళు ఒక్కసారి ఇలా ఒక రెండు అంటే ఒక రెండు నిమిషాలు ఇలా మాట్లాడుకుంటేనే మనకు ఇంత గూస్ బంప్స్ వస్తూ ఉంటే వాళ్ళను ఒకే సినిమాలో చూస్తే ఏ విధమైనటువంటి కిక్ వస్తుందో అనేది మాట్లాడుకుంటున్నారనమాట చూసిన ప్రతి ఒక్కరు కూడా. వాళ్ళిద్దరినీ ఒకే సినిమాలో చూడాలని ఎన్నో ఏళ్ళుగా అభిమానులకైతే కళ ఉంటుంది. మాలాంటి వాళ్ళకైతే మా చిన్నతనం నాటి సూపర్ హీరోస్ని అలా తెరపై ఒకే సినిమాలో చూస్తే నెక్స్ట్ లెవెల్ కిక్ ఉంటుంది. అండ్ ఇది ఒక బిగ్గెస్ట్ మల్టీ స్టారర్ కూడా అవుతుందన్నమాట. సో మరి అలాంటి ప్రయత్నం మరి ఎవరు చేస్తారో కానీ నిజంగా అది మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఒకవేళ ప్లాన్ చేస్తే కానీ. అండ్ ప్రస్తుతానికైతే బాలయ్య బాబు గారు అండ్ చిరంజీవి గారు ఈ రిసెప్షన్లో సందడి చేసినటువంటి ఫొటోస్ అయితే ఇంటర్నెట్లో హల్చల్ అవుతున్నాయి. స్క్రీన్ పైన కూడా మీకు నేను చూపిస్తా ఉన్నా.